అందరికీ శుభోదయం. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of 1952 BSK Prasad Siddhanti. Ashlesha నక్షత్రంలో పుట్టిన వారికి కామన్గా కొన్ని పరిహారాలు చెప్తున్నాను. ఇవి ఈ పరిహారాల్లో జాతకములతో నిమిత్తం లేకుండా, గోచార ఫలితములతో నిమిత్తం లేకుండా మీరు అందరూ కూడా చేసుకోవచ్చు. వీరు ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఎక్కువగా విష్ణుమూర్తిని ఆరాధన చేయండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ మహాసుదర్శన హోమం చేస్తూ ఉండండి, చేస్తుండే మంచిది. మహాసుదర్శన హోమం చేయటానికి శక్తి లేకపోతే ఎవరైనా చేసేవాళ్ళు ఉన్నట్టయితే అక్కడికి వెళ్ళి కూడా చూస్తూ ఉండండి. లేదంటే గ్రూప్గా కూడా సమిష్టిగా కూడా యజ్ఞాలు చేస్తుంటారు. అటువంటి వాడు మీరు కూడా పార్టిసిపేట్ చేయండి. మహాసుదర్శన హోమం చేసినట్టయితే మీకు అన్ని విధాలు కూడా శత్రుబాధ తగ్గిపోతుంది. తర్వాత ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి జాతిపచ్చ ఉంగరం ధరించండి. అది కూడా కుడి చేతి చిటికిన బ్రేలునకు 2.5 నుంచి 3.5 క్యారెట్లు ధరిస్తే అన్ని విధాలు కూడా మీకు మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత అయ్యప్ప స్వామి వారికి మీరు పూజలు చేస్తూ ఎక్కువగా పడి పూజ చేస్తూ ఉండండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. వీలైతే అయ్యప్ప స్వామి వారి దీక్ష కూడా వహించండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత మీకు వీలైనప్పుడల్లా కూడా సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేసుకుంటూ ఉండండి. చేసుకుంటే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత శ్రీచక్ర మహాయంత్ర ప్రతిష్ఠ చేయండి. లేదా అన్నట్టయితే శ్రీచక్రాన్ని మీ ఇంట్లో పెట్టి పూజ చేయండి. లేదా అన్నట్టయితే శ్రీచక్ర యంత్ర ప్రతిష్ఠ కలిగిన దేవాలయాలకు వెళ్ళి ఆ యొక్క అమ్మవారికి మీరు పూజ చేయండి. వీలైనప్పుడల్లా మీరు 41 రోజులు అమ్మవారికి దీక్ష వహించి శ్రీచక్రాన్ని పూజ చేస్తుంటే మీకు అన్నీ కూడా మంచి ఫలితాలు వస్తాయి. చెడు ఫలితాలన్నీ కూడా తొలగిపోతాయి. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.